ఓం నమో నారాయణయ. శ్రీ అల్గర్ శ్రీ అల్గర్ టెంపుల్, తమిళనాడు, కాంచి మధుర మీనాక్షమ్మ టెంపుల్ నుంచి ట్వంటీ కిలోమీటర్ డిస్టెన్స్లో అద్భుతమైన Divyadesam. అద్భుతమైన Divyadesam దర్శించే తరించండి. ఓం నమో నారాయణాయ.
శ్రీమన్నారాయణ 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 నీ శ్రీపాదమే శరణు. శ్రీమన్నారాయణ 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 నీ శ్రీపాదమే శరణు. శ్రీమన్నారాయణ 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 నీ శ్రీపాదమే శరణు. నీ పాదమే శరణు.
ఓం నమో నారాయణాయ. హాయ్ ఫ్రెండ్స్, శ్రీ భగవద్భక్తులందరికీ ముందుగా శ్రీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఈ వైకుంఠ ఏకాదశి పరమ పుణ్యప్రదమైన రోజు. ఇటువంటి ముక్కోటి ఏకాదశితో సమానమైనది ఈ వైకుంఠ ఏకాదశి. అటువంటి పరమ పావన పుణ్యదినం రోజు తమిళనాడులోని సాక్షాత్తు మధుర మీనాక్షమ్మ టెంపుల్ నుంచి సుమారు ట్వంటీ కిలోమీటర్ డిస్టెన్స్లో అద్భుతమైన ఈ దివ్య భవ్య దేశం ఉంది. రండి దర్శిద్దాం. ఇక్కడ సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు సుందర సుందరరాజ పెరుమాల్గా, విష్ణు కళ్యాణ సుందరవల్లి తాయారుగా అమ్మవారు అద్భుతంగా స్వయంభూ క్షేత్రం నూట ఎనిమిది దివ్య దేశంలో ఇది ఒకటి అద్భుతమైన దివ్యదేశాలు తమిళనాడులో ఎక్కువ భాగం ఉన్నాయి. అందులో ఒకటి ఈ అల్గర్ టెంపుల్. అటువంటి పుణ్యక్షేత్రాన్ని దర్శిద్దాం రండి. ముందుగా మా వీడియో సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, కంటిన్యూగా చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి. భక్తితో ప్రేమతో మీ సురేష్ గోవింద. ఓం నమో నారాయణాయ. ఈ పరమ పుణ్యప్రదమైన రోజు ఆ శ్రీమన్నారాయణ స్మరించుకుంటూ ఈ అద్భుతమైన మందిరం దర్శిద్దాం రండి. అదిగో దర్శించండి అద్భుతమైన శిల్ప సౌందర్యం. ఈ టెంపుల్ ఆరో శతాబ్దం నుండి తొమ్మిదో శతాబ్దం మధ్య కట్టినట్టు అద్భుతమైన టెంపుల్. ఈ ఈ టెంపుల్లో ఈ స్తంభాలు చూడండి, అద్భుతమైన శిల్ప సౌందర్యం. ఆ శ్రీమన్నారాయణ దశావతారాలు ఒక్కొక్క స్తంభాన్ని చెక్కేశారు. అసలు భగవంతుడే ఆ స్తంభాల పైన ఉన్నట్టుంది. ఆ అటువంటి అద్భుతమైన క్షేత్రం చూడు, ఏమి అద్భుతమైన శిల్ప సౌందర్యం అండి. ఈ కాలం ఇలాంటి శిల్ప సౌందర్య క్షేత్రాలు మనం చూడగలుగుతామా? ఆ మహానుభావులు ఈ చోళులు, ద్రావిడులు ఆ కాలం నాటి అద్భుతమైన క్షేత్రం ఇది. నూట ఎనిమిది దివ్యదేశాలు చాలా విశేషమైన మోక్ష క్షేత్రం ఇది. అటువంటి పరమ పుణ్యక్షేత్రం దర్శించండి ఫ్రెండ్స్. ఓం నమో నారాయణాయ. అదిగో ఆ లక్ష్మీ నరసింహస్వామి హిరణ్యకశిపుని సంహరించే అద్భుతమైన ఘట్టం చూడండి, ఏమి అద్భుతంగా ఉందో. అదిగో చూడండి, ఏమి అద్భుతమైన దృశ్యం చూడండి. ఆ నరసింహస్వామి ఆ స్తంభం పైన మనకు అద్భుతంగా ఉగ్రరూపంలో హిరణ్యకశిపు సంహారం చేస్తున్నాడు. ఏమి ఏమి సౌందర్యం అండి. అది గరుత్మంతుడు ఆ శ్రీమన్నారాయణ ఎత్తుకొని వెళ్తున్నాడు చూడండి. ఆ ఏమి అద్భుతమైన శిల్ప సౌందర్యం, ఏ అద్భుతమైన శిల్ప సౌందర్యం. ఆహా, ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ వేణుగానంతో ఎంత అద్భుతంగా ఉన్నాడో చూడండి. ఆహా, వామనమూర్తి చూడండి, ఆ మూడు అడుగులతో ఈ భూమండలాన్ని కొలిచిన వాడు ఆ వామనమూర్తి. అటువంటి అద్భుతమైన శ్రీమన్నారాయణుడు ఆ ఒక్కొక్క స్తంభం పైన ఆ శిల్ప సౌందర్యం చూస్తుంటే ఆహా, ఏమి చెక్కారో ఆ మహానుభావులు ఆనాటి ఆ వైభవం. ఇటువంటి పరమ పుణ్యక్షేత్రాలను దర్శించపోతే మనం మానవ జన్మ వృధా కదండి. రండి, అద్భుతమైన ఈ క్షేత్ర ఈ క్షేత్రం లోపలికి వెళ్దాం.
కమలా సతీ ముఖ కమల కమలహిత కమల ప్రియా కమలేక్షణా. కమలా సతీ ముఖ కమల కమలహిత కమల ప్రియా కమలేక్షణా. కమలాసనాహిత.
చూశారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన శ్రీ కళ్యాణ్ సుందర రాజు పెరుమాళ్గా శ్రీ అల్గర్ టెంపుల్ ఈ స్వయంభూ క్షేత్రం. ఈ మధురై మీనాక్షమ్మ టెంపుల్ సరౌండింగ్లో తొమ్మిది నవ తిరుపతులు ఉన్నాయి. అలాగే సెవెంటీ కిలోమీటర్ మధురై మీనాక్షమ్మ నుంచి సెవెంటీ కిలోమీటర్ వెళ్తే శ్రీ అద్భుతంగా శ్రీ ఆండాల్ గోదాదేవి జన్మస్థానమైన శ్రీవిల్లిపుత్తూరు, అక్కడ అది దివ్యదేశము. ఎన్నో అద్భుతమైన దివ్యదేశాలు ఈ మధుర మీనాక్షమ్మ టెంపుల్ సరౌండింగ్లో ఉన్నాయి. మనం కనీసం ఒక రెండు రోజులు మూడు రోజులు అక్కడ ఉంటే అద్భుతమైన దివ్య తిరుపతులు చూడొచ్చు. దివ్య తిరుపతులు అంటే నూట ఎనిమిది దివ్యదేశాలు. అవి సాక్షాత్తు లోక కళ్యాణం కోసం మనం రక్షించేదానికోసం శ్రీ మహావిష్ణువు వెలిసిన స్వయంభూ క్షేత్రాలు. ఇటువంటి పరమ పుణ్య పావన క్షేత్రాలు దర్శించడం ఎన్నో ఎన్నో జన్మల పుణ్యఫలం దర్శించండి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఈ టెంపుల్ సుమారు రెండు ఎకరాలలో అద్భుతంగా కట్టారు. పెద్ద పెద్ద సుమారు ఇరవై అడుగుల రాతి స్తంభాలు ఎలా చెక్కారో ఇది ఒక అద్భుతం, వండర్ ఈ టెంపుల్లో. అలాగే ఇది సిక్స్త్ సిక్స్త్ సెంచరీ నైన్త్ సెంచరీలో కట్టిన అద్భుతమైన చోళులు ద్రావిడులు కట్టిన అద్భుతమైన క్షేత్రం. దర్శించండి ఫ్రెండ్స్. పరమ పుణ్య పవన క్షేత్రాలు దర్శించడం ఎన్నో జన్మల పుణ్యఫలం. సాక్షాత్తు లక్ష్మీనారాయణ వైకుంఠ అనుగ్రహం.
ఓం నమో నారాయణ. శ్రీ Alagar temple, Madurai Meenakshamma temple నుంచి ట్వంటీ కిలోమీటర్ అద్భుతమైన టెంపుల్ దర్శించి తరించండి.
ఫ్రెండ్స్, ఇంకొక విషయం ఏమిటంటే సాక్షాత్తు మధురై మీనాక్షమ్మ టెంపుల్లో సాక్షాత్తు ఆ జగన్మాత ఆదిపరాశక్తి అయిన పార్వతీదేవి మీనాక్షిదేవిగా ఆ పాండ్యరాజుకు కూతురుగా అక్కడ ఉద్భవించి అక్కడే పెద్దదయ్యే తల్లి సాక్షాత్తు ఆ పరమేశ్వరుని పెళ్లి చేసుకుంది. ఇక్కడ అమ్మ స్వయంగా వెలిసిన క్షేత్రం మధుర మీనాక్షమ్మ టెంపుల్. అక్కడే పరమేశ్వరుడు సుందరరాజ స్వామిగా స్వయంగా వెలిచాడు. ఇక్కడ వాళ్ళిద్దరి కళ్యాణం జరిగింది.
అంత బస్సు కూడా ఉన్నారు.
శ్రీ మీనాక్షి దేవి స్వామి సుందరేశ్వర స్వామి అద్భుతమైన కళ్యాణం ఇక్కడ జరిగింది. ఇక్కడ పెళ్లి పెద్దగా సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు సుందరరాజ పెరుమాలుగా ఆ తల్లి జగన్మాత లక్ష్మీదేవి సుందరవల్లి తాయారుగా ఇక్కడ వచ్చి ఆ మహావిష్ణువు ఆ పార్వతీదేవికి అన్నగారు వాళ్ళకి పెళ్లి పెద్దగా ఉండి ఇక్కడ కళ్యాణం జరిపించండి. ఇక్కడ ఇంకొక అద్భుతమైన విశేషము. అలాగే ఎన్నో అద్భుతాలు ఇక్కడ వైకుంఠ ఏకాదశి చాలా స్పెషల్, విశేషమైన ఉత్సవాలు జరుగుతాయి. ఈ టెంపుల్ ఉదయం ఆరు ఐదు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల దాకా ఉంటుంది. ఇక్కడి నుంచి ఇంకా కొద్ది మనం కొద్ది దూరం ఒక టెన్ కిలోమీటర్లు ఇక్కడ ఆరు సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాలు పల్ముద్ర సోలై అనే క్షేత్రం ఉంది. ఇక్కడ ఈ టెంపుల్ పక్కన పెద్ద కొండ ఉంది. ఆ కొండలో టెన్ కిలోమీటర్ జర్నీ చేసి అద్భుతమైన సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ స్వయంభూ క్షేత్రం కూడా ఉంది. అటువంటి ఎన్నో విశేషమైన క్షేత్రాలు దర్శించండి.
परमयोगी जन भागधेय श्री परमपुरुषा परात्परा।